సీఎం బంధువుల కొత్త కంపెనీలు పుట్టగొడుగుల్లా ఉట్టుకొస్తున్నాయి. ఎందుకు ఉట్టుకరావు? తమ్ములు కొండల రెడ్డి అట్లా పోతే, ఇటు పోతే తిరుపతి రెడ్డి, కొత్త కొత్త సంస్థలు అలకే వస్తాయి, కొత్త కొత్త పెట్టుబడులు అలకే వస్తాయి, వాళ్ళకు మాత్రం చేతి నిండా ఉద్యోగాలు ఉంటాయి. ఓటుకు నోటు కేసు నిందితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మంచి మంచి పదవులు ఉంటాయి. ఉదయ్ సింహారెడ్డి ఆయన అక్కడ పిఆర్ఓగా, ఢిల్లీలో పిఆర్ఓగా నియమితులు అయిండ్రు. అక్కడ పోతే ఒక అడ్వకేట్ అమ్మ ఉంటుంది, అక్కడ సుప్రీంకోర్టు దగ్గర మంచి కీలక పదవిలోనూ ఆమె ఉన్నది. ఇటు పోతే వేం నరేందర్ రెడ్డి సలహాదారుడుగా ఉన్నాడు. ఇక్కడ నిరుద్యోగులకు మాత్రం జాబులు లేవు, కానీ ఇక్కడ ఓటుకు నోటు నిందితులల్లా ఓటుకు నోటు కేసు నిందితులకు మాత్రం మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి. ఇక్కడ ఇగో వీళ్ళ కుటుంబ సభ్యులకు కానీ లేకపోతే బంధువులకు కానీ కొత్త కొత్త కంపెనీలు పుట్టగొడుగులు లెక్క పుట్టుకొస్తానే యాడ్ నుంచి వస్తానయో తెలియదు. ఇక మార్చి నుంచి వరుస రిజిస్ట్రేషన్లు 4 నెలల్లో 3 కంపెనీలు, సీఎం సన్నిహితులు, సోదరులే వ్యవస్థాపకులు. ఎన్నడూ లేనిది ఇప్పుడే ఎందుకు? రియల్ దందాల కోసమా, కాంట్రాక్టర్ల కోసమా? ఎన్నో అనుమానాలు, మరెన్నో చిక్కుముడులు. మొత్తం మీద అత్తయ్యగా ఆ లచ్చిరండి చెప్పనే చెప్పే మా బంధువులను మా అన్నదమ్ములను అందరినీ కోటీశ్వరులను చేసుకుంటా చూపెడతాం మేము అధికారంలోకి వచ్చినాక ఏందో అనేది. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక కొత్త కంపెనీలు కూడా అదే స్థాయిలో పుట్టుకొస్తున్నాయి. కొత్త కంపెనీ వస్తే ఎవరికైనా అదే సంతోషమే, పెట్టుబడులు వస్తే నలుగురికి ఉపాధి వస్తుందని ఆనందమే. అయితే ఇక్కడ మాత్రం గుట్టు చప్పుడు కాకుండా సీఎం దగ్గర వాళ్ళు పెడుతున్న కంపెనీలు అనుమానాలు కలిగిస్తున్నాయి. సరే, పెట్టుబడులు వస్తే అందరికీ ఆనందం ఉంటుంది, కానీ దాన్ని మెయింటైన్ చేసేటోళ్ళు ఎవరు అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ రాధాకృష్ణన్ కొడుకు కూడా ఉన్నాడు. మొత్తం మీద ఇది పరిస్థితి. ఇక గత 4 నెలల నుంచి ఒకటే తీరుగా రిజిస్టర్ అవుతున్నాయట. కంపెనీల వెనుక ఉన్న మర్మం ఏమిటి, దేనికోసం పెడుతున్నారు, ఇంకేమున్నది, ఇక అదే కావచ్చు, ఎవరి స్వలాభం కోసం పెడుతున్నారన్నది పెద్ద ప్రశ్నగా మారింది అని చెప్పేసి ఇక కొత్త సంస్థలు వస్తానే కొత్త పెట్టుబడులు వస్తాయి, అచ్చేటి అని ఎవరి గుప్పిట్లకు పోతున్నాయి అంటే ఇక్కడ బంధువులు లేకపోతే అన్నదమ్ముల గుప్పిట్లకు పోతా ఉన్నాయి. ఇది పరిస్థితి. లేకపోతే ఇంకా ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఆయనకు దగ్గరకున్న వాళ్ళకు పోతాయి తప్ప దాంట్లో పెద్ద అదేమీ లేదు. మనము అది ఏమంటారు నెత్తి వలగొట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. దానిలో మర్మం ఇదే ఉంటుంది మొత్తం మీద.